RRR మూవీతో గ్లోబల్ స్టార్గా ఎదిగిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న లేటెస్ట్ చిత్రం Devara. Koratala శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో Jhanvi Kapoor గారు కథానాయికగా నటిస్తూ ఉన్నారు. సెప్టెంబర్ 27న ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో చిత్రబృందం ప్రమోషన్ కార్యక్రమంలో వేగం పెంచేసింది. ఇప్పటికే విడుదల చేసిన పోస్టర్లు కానీ, గ్లిమ్స్ కానీ, అదేవిధంగా ఈ మూవీకి సంబంధించిన రెండు పాటలు కూడా విడుదలై సినిమా పైన అంచనాలు మాత్రం తారాస్థాయిలో నెలకొల్పాయని చెప్పాలి. కొరమీనా నిన్ను కోసుకుంటా ఇయాలా అంటూ సాగిన ఈ యొక్క మూడో పాట మాత్రం ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. ఈ యొక్క డ్యూయట్ సాంగ్ ఫుల్ ఫాస్ట్ బీట్తో ఉంది. మరి ఎన్టీఆర్ జాన్వీ కపూర్ల స్టెప్పులు ఇక అద్భుతమని చెప్పాలి. ఎన్టీఆర్ ఫాస్ట్ బీట్ సాంగ్కి ఇక ఏ రేంజ్లో స్టెప్పులు ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. ఎన్టీఆర్ని మ్యాచ్ చేయడం అంత ఈజీ కాదు. మరి జూనియర్ ఎన్టీఆర్ టాలీవుడ్ ఇండస్ట్రీలతో పాటు ఇటు ఇండియాలోనే నెంబర్ 1 డ్యాన్సర్గా, అదేవిధంగా ఎన్టీఆర్లా డ్యాన్స్ చేసేవారు ఎవరు కూడా ఉండరని పలువురు నటీనటులు అందరూ చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అంటూ, అదేవిధంగా సింగిల్ టేక్లోనే తన డ్యాన్స్ అంతా కూడా కంప్లీట్ సత్తా గల వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్. అయితే ఈ యొక్క సాంగ్ను మాత్రం రామజోగయ్య శాస్త్రి గారు లిరిక్స్ అందించగా తెలుగులో నకాష్ అజీజ్ ఆంక్ష ఆలపించడం జరిగింది. అనిరుద్ రవిచంద్రన్ సంగీతం అందించడం జరిగింది. అయితే ఈ యొక్క సాంగ్ విడుదలై దాదాపు 10 గంటలు కావస్తున్నా కానీ ఇప్పటికే దాదాపుగా తెలుగులోనే 30 మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకుని యూట్యూబ్ టాప్ ట్రెండింగ్లో కొనసాగుతూ ఉంది. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన రెండు పాటలు కూడా అదే రీతిలో వెళ్ళగా ఇక 100 మిలియన్స్ కేవలం 2 రోజుల్లోనే రీచ్ అవ్వడంలో ఎలాంటి సందేహం లేదని చెబుతూ ఉన్నారు అభిమానులు. అయితే ఇప్పుడు 30 మిలియన్ల వ్యూస్ తోటి టాప్ ట్రెండింగ్లో కొనసాగడమే కాకుండా యంగ్ టైగర్ ఎన్టీఆర్ కెరియర్లోనే అత్యంత ఫాస్టెస్ట్గా ఇంత మార్కును చేరుకోవడం ఎన్టీఆర్ సాంగ్లో ఇది నెంబర్ 1 అని చెప్పాలి.